ఒకసారి షిరిడి అనే చిన్న గ్రామంలో సాయిబాబా ఉండేవారు. ఆయన ద్వారకామాయి అనే పాత మసీదులో నివసించేవారు. బాబా భిక్ష వేసుకునేవారు. తినడానికి కూడా ఇతరుల మీద ఆధారపడి ఉండేవారు. కాని ఆయన ఎంత దయగలవారో ఎవరికైనా సహాయం చేసేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉండేవారు. హిందూ, ముస్లిం అని తేడా లేకుండా. ఒకరోజు కొంతమంది గ్రామస్తులు బాబాను నవ్వుతూ, నీకు దీపాల కోసం నూనె కూడా లేకపోతే నీవు ఏ బాబావు అంటూ అపహాస్యం చేశారు. సాయిబాబా నిశ్శబ్దంగా ఉన్నారు. తర్వాత ఆయన నీటిని తీసుకుని దానిలో వతులను నాటించి దీపాలను వెలిగించారు. ఆ దీపాలు నూనె లేకుండా ఓ రాత్రి అంతా వెలిగిపోయాయి. అదంతా చూసిన వారు ఆశ్చర్యపోయారు. బాబా కాళ్లమీద పడి చేసిన తప్పుకు క్షమాపణ కోరారు. అప్పుడు బాబా మృదువుగా నవ్వుతూ చెప్పారు, శ్రద్ధ ఉండాలి, సబూరి ఉండాలి, ఇంకేమీ అవసరం లేదు. నీతి, శ్రద్ధ మరియు ఓపిక, పేషెన్స్ ఉంటే మన జీవితంలో ఏదైనా సాధ్యమే. నమ్మకంతో, సహనంతో అద్భుతాలు జరుగుతాయి.